కొందరు రాజకీయ నాయకులు అనవసర రాదంతంతో ఓ భూయజమాని తన భూమిలో గోతులు తీయడంతో అక్కడ ఉన్న కాలనీవాసులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. గత 2 రోజులుగా ఆదర్శ్ నగర్, సాయిపూర్ ప్రాంతాలకు వెళ్లే వరకు ఇబ్బంది పడ్డారు. దీంతో స్పందించిన municipal councillor Neeraja, commissioner Vikram Simha Reddy MLA దృష్టికి తీసుకెళ్లారు. దీంతో స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి భూ యజమానితో మాట్లాడి గోతిని మూయించే విధంగా చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్, కౌన్సిలర్లు మాట్లాడుతూ కొందరి నాయకుల రాదంతంతో స్కూల్ యాజమాని తన భూమిలో గోతులు తీయడం జరిగిందని, దీంతో అక్కడ ఉండే ప్రయాణికులకు ఇబ్బంది ఏర్పడిందని గుర్తించడం జరిగిందని అన్నారు. ఎమ్మెల్యే సర్వతో ఆ భూ యజమాని రాబోయే కాలంలో ప్లాట్ లేఅవుట్ చేస్తే అందుకు రోడ్డు కోసం సహకరిస్తామని తెలపడంతో యాజమాని సానుకూలంగా స్పందించి గోతులు మూసివేసినందుకు సహకరించడం జరిగిందని తెలిపారు.
ఏరా ఏరా జల్దీ.
ఆగండి. నేను చెప్పింది ఎందుకు చెప్పు.
ఈరోజు నిన్న కాలనీ వాసులు వచ్చి ఇక్కడ కొందరు తమ సొంత ల్యాండ్ అని చెప్పి ఇక్కడ కాల్ చేయడం జరిగింది. అలాగే వారికి మాట్లాడి మళ్ళీ సర్వే చేసుకొని చూద్దాంలే అని చెప్పి చెప్పడం జరిగింది. పబ్లిక్ ఇబ్బంది కలగొద్దని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది వాళ్ళకు. అలాగే ఈ నిన్న కాలనీ వాసులు మీడియాలో రావడం ద్వారా ఎమ్మెల్యే చేసింది. ఎమ్మెల్యే గారు ఎంతో ఆదేశించి అక్కడ ప్రాబ్లమ్స్ ఏమో పబ్లిక్ ఇబ్బంది ఏ పనైనా సరే మనం తొందరగా సాల్వేషన్ చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే ఆదేశాలతో ఈరోజు ఈ కాలువ ఏదైతే ఉందో ఇది మూయడం జరిగింది. పబ్లిక్ అందరికీ ఇక్కడ ఆశ
లో కట్టమైసమ్మ టెంపుల్ ముందర పాతాండూరు వాసులు వారి సొంత ల్యాండ్ ఉంది. వారు ఇంతకుముందు కూడా కడీలు ఆపినప్పుడు మేము వాళ్ళతో మాట్లాడి కాంప్రమైజ్ చేసి పక్కకు జరపడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ సొంత ల్యాండ్ అయితే ఉంది, లేదు అని చెప్పట్లేదు. మేము పబ్లిక్ ఇబ్బంది కలిగే విధంగా చేయొద్దని వాళ్ళని రాత్రి నుండి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము, శ్రీనివాస్ రెడ్డి అన్న గారి దృష్టికి తీసుకెళ్ళాము. శ్రీనివాస్ రెడ్డి అన్నతోని కూర్చోబెట్టి మాట్లాడిపించి వారిని కాంప్రమైజ్ చేసి పబ్లిక్కి ఇబ్బంది కలిగే విధంగా చేయకూడదని చెప్పి కమిషనర్ గారికి చెప్పంగానే సార్ జేసీబీ పంపించి ఈరోజు పూడ్చడం జరుగుతుంది. ఎందుకంటే పబ్లిక్ని రెచ్చగొట్టే విధంగా కూడా ఇక్కడున్న ప్లాట్ వాస్తవులు, ప్లాట్లు ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా రెచ్చగొట్టే విధంగా మాట్లాడకండి. ఎందుకంటే అందరికీ అవసరమైన ప్రదేశాలు, ప్లాట్లు ఉన్నాయి. ఇక్కడ మంచి ఏరియా ఉంది. మా కాలనీ వాసులు మంచి స్థాయిలో ఉన్న వాళ్ళు ఉన్నారు. మీరు ఏదో ఎక్కడో నుంచో వచ్చి ఇక్కడ కబ్జాలు చేసి మీరు ఫంక్షన్ హాల్ కట్టి ఇక్కడున్న కాలనీ వాసులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడొద్దని వారికి విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే తులసీనగర్ అంటే మా చాలా మంచి ప్రాంతము. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా టీచర్స్, మంచి మంచి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ అలాంటి ఏమీ జరగయి. కాబట్టి ఒకటే చెప్తున్నాను, మా దగ్గర ఎవరైనా ఇప్పుడు చాలామంది కబ్జాలకు గురి అయి ఉన్నాయి. అవి కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, కోర్టులో ఉన్నాయి. వీటిని కూడా త్వరలో ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి ప్రాబ్లం సాల్వ్ చేస్తాము. అంతవరకు వీలైతే ఎవరైతే ప్లేస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఓపిక పట్టాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ మూపియడం జరుగుతుంది.
ఇక్కడ
ఇది పాతకుంట ప్రాంతంలో కట్టమైసవ టెంపుల్ అపోజిట్లా వీరు ఏదైతే పాత వాస్తవ్యులు వాళ్ళ పట్టా ల్యాండ్ ఉందని కాల్వ తవ్వడం జరిగింది. దాన్ని ఎందుకంటే ఇంతకుముందు సర్వే పెట్టారంట 3 రోజుల క్రితము. ఆ సర్వేకి వాళ్ళు కూడా పక్క ల్యాండ్ అని వాళ్ళు వస్తే వాళ్ళని రెచ్చగొట్టే విధంగా మాట్లాడినందుకు మేము అట్లా తవ్వాల్సి వచ్చింది. మేము కూడా మా ల్యాండ్ ఉంది, మేము మా ల్యాండ్లోనే రోడ్ ఉంది, మేము అది చూపిస్తాము. ఎవరైతే మేము ఆక్యుపై చేస్తున్నామన్నారో వాళ్ళను ముందుకు రమ్మనండి అని వాళ్ళు కూడా సవాల్ విసురుతున్నారు మా ముందు.
దగ్గర కట్టమైసమ్మ ముందు ఉన్నటువంటి రోడ్లో ప్రస్తుతము ల్యాండ్ ఓనర్స్ ఇటు రోడ్లు క్లోజ్ చేయడం జరిగింది. ఈ ల్యాండ్ ఓనర్స్ క్లోజ్ చేయడం వల్ల గత 2 రోజుల నుంచి చాలా ఇబ్బందులు వచ్చేసినాయి. ఎమ్మెల్యే గారు మార్నింగ్ మాట్లాడేసి తొందరగా అది క్లియర్ చేయగలరని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారి ఆదేశాలతో సంబంధిత ల్యాండ్ ఓనర్స్తో కోఆర్డినేషన్ చేసుకొని ప్రస్తుతము ఈ రోడ్ను ఓపెన్ చేయించి మళ్ళీ రాకపోకలకు అనువుగా చేస్తున్నాము. ప్రస్తుతం ఈ కౌన్సిలర్స్, మన చైర్పర్సన్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ అందరి కోఆర్డినేషన్తో ప్రస్తుతం వాళ్ళకు ఒక మాట కూడా ఇచ్చినాము. ఫ్యూచర్లో వాళ్ళు ఏదైనా లేఅవుట్ చేసినప్పుడు ఈ ల్యాండ్కు 10% దాంట్లో కానీ ఏదో ఒక దాంట్లో అడ్జస్ట్ చేస్తూ వాళ్ళకు సర్దుతాము అనే ఉద్దేశంతో వాళ్ళకి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఈ రోడ్ను అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాము. ల్యాండ్ ఓనర్స్ కూడా హామీ ఇవ్వడం జరిగింది, గౌరవ ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు లేఅవుట్ చేసినప్పుడు లేఅవుట్ ఓపెన్ ప్లేస్లో కానీ రోడ్ ఎఫెక్టెడ్ ఏరియాలో కానీ ఎక్కడ ఒక దగ్గర వాళ్ళ వేస్ట్ అయిన ల్యాండ్ను దీంట్లో వాళ్ళకి అడ్జస్ట్ చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోడ్డు కొనసాగుతుంది.